హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు mana kisan mana raithu. ఫ్రెండ్స్, ఈ వీడియోలో డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి ప్రస్తుతం అయితే కొన్ని ఏరియాలో అయితే విపరీతంగా నల్లి అటాకింగ్ అలాగే తామర పురుగుల అటాకింగ్ కూడా ఉందన్నమాట. అయితే దీనికి తోడు ఏంటంటే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులకు మనకైతే చలి ఎక్కువగా ఉంది. దీని ప్రభావం కారణంగా మనకైతే మనకు మిరపలో తెగుళ్ళు వస్తున్నాయి. అలాగే అంటే న్యూట్రియంట్స్ లోపం వల్ల మనకైతే పూత రాలిపోతుంది. అలాగే మనకు ఈ కాయ కూడా మంచి నాణ్యంగా రావట్లేదు అనమాట. నెక్స్ట్ ఇంకా వచ్చేసి ఏంటంటే మనకు మంచి గ్రోతింగ్ కూడా ఉండడం లేదు తోట. కొన్ని ప్రాంతాల్లో మనకైతే ఫ్రెండ్స్ అయితే కామెంట్ చేస్తారు. అన్నిటికీ అనుగుణంగా నేనైతే లాస్ట్ స్ప్రేలో అయితే నేనైతే మంచి కాంబినేషన్ మందులు అయితే స్ప్రే చేయడం జరిగింది. నేను ఏ మందులు స్ప్రే చేసిన అనేది అయితే నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నా లేదా సబ్స్క్రైబ్ చేయకపోయినా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఏదన్నా డౌట్స్లను అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే లాస్ట్ స్ప్రేలో అయితే నేనైతే మంచి బెస్ట్ కాంబినేషన్ మందులు అయితే స్ప్రే చేయడం జరిగింది. ఇవన్నీ నా చేతిలో ఉన్న మందులు అనమాట. అయితే నేనైతే అంటే ఒకే మందుతో అయితే నేనైతే మంచిగా మనకు అంటే ఒక మందుతో అయితే మనకు పై ముడత అలాగే కింది ముడత నియంత్రణకి అయితే బెస్ట్ కాంబినేషన్ మందు అయితే స్ప్రే చేయడం జరిగింది. నేనైతే ఫ్రెండ్స్ నేనైతే పోలీస్ ఇన్సెక్టిసైడ్ స్ప్రే చేయడం జరిగింది. దీంట్లో వచ్చేసి మనకైతే ఫిప్రోనిల్ 40%, ఇమ్లాక్లోపిడ్ 40% ఉండదు అనమాట. ఈ WG రూపంలో ఉండడం జరుగుతుంది. ఇదైతే మనకైతే పై ముడత కింది ముడతకైతే మంచిగా పనిచేస్తుంది. అలాగే మనకు ఆకులపైన ఏమన్నా మనకు ఈ పురుగు కూడా ఉంటే మాత్రం మంచిగా కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనకు అంటే ఆకు కూడా మంచిగా అంటే వచ్చే ఇగురు కూడా మంచిగా మనకైతే నీట్గా రావడానికి అవకాశం ఉంటుంది అనమాట. లాస్ట్ స్ప్రేలో అయితే నేనైతే మంచి మందులు అయితే స్ప్రే చేయడం జరిగింది. ఇదైతే మొదటి మందు అనమాట. నెక్స్ట్ వచ్చేసి నేనైతే మనకు ఆకు అయితే ప్రజెంట్ అయితే పండాకు కానీ నెక్స్ట్ అలాగే మనకు ఇంకా ఆకుమచ్చ కానీ ఈ కాయకులు లాంటివి సంబంధించి ఏమైనా ఉంటే స్ప్రింట్ కూడా కలిపి స్ప్రే చేయడం జరిగింది అనమాట. అయితే మనకైతే నెక్స్ట్ దీంట్లో అయితే మనకైతే కార్బన్ 25% ప్లస్ మాంకోజెబ్ అయితే 50% WS రూపంలో ఉండడం జరుగుతుంది. అయితే తెగుళ్ళకైతే మంచిగా వర్క్ చేస్తుంది అనమాట. తక్కువ ఖర్చులో అయితే మంచిగా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మంత్ వచ్చేసి నేనైతే అంటే గ్రోతింగ్ అంటే కొంచెం అంటే ఈ రెండు న్యూ అంటే ఇదైతే మనకైతే పూత మంచిగా రావడానికి అలాగే వచ్చే పూత కూడా మంచిగా కాయగా మారడానికి, ఒకవేళ కాయ వస్తే మాత్రం ఇంకా మంచిగా బెస్ట్గా కాయ మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఈ మందుని అయితే కలిపి స్ప్రే చేయడం జరిగింది. పిక్సెల్ హైరైజ్ అనే మందు అయితే మంచిగా వర్క్ చేసింది అనమాట. అంటే నేనైతే మంచిగా అంటే ఈ లాస్ట్ స్ప్రేలో అయితే ఈ స్ప్రే చేయడం ద్వారా నాకైతే మంచి రిజల్ట్ వచ్చిందనమాట. అందుకే నేనైతే ఈ వీడియోతో అయితే మేము ముందుకు రావడం జరిగింది. అయితే దీన్ని స్ప్రే చేయడం ద్వారా నేనంటే మనకైతే మంచి అంటే గ్రోతింగ్ లేకపోతే మాత్రం మంచి గ్రోతింగ్ రావడానికి, అలాగే ఒకవేళ ప్రస్తుతం అయితే కొన్ని అంటే పూత కూడా రాలిపోవడానికి అవకాశం ఉంది. దీన్ని స్ప్రే చేయడం ద్వారా మనకైతే ఈ పూత రాలిపోయే సమస్య కూడా ఉందన్నమాట. అంటే నేనైతే లాస్ట్ వీడియో చేసినప్పుడు మీకు పూత రాలిపోయేదాన్ని కూడా చూపించిన. ఇప్పుడు నేనైతే అంటే లాస్ట్ వీడియోలో దానికి ఇప్పుడు అంటే రాలిపోతున్న దాని పూత కూడా చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంది. పూత అయితే రాలిపోయే పర్సెంటేజ్ మాత్రం చాలా తక్కువగా ఉందన్నమాట. నెక్స్ట్ ఏంటంటే మంచి కాయ కూడా మంచిగా రావడానికి, సైజ్ మంచిగా రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకా పూత కూడా మంచిగా వచ్చిందనమాట దీన్ని స్ప్రే చేయడం ద్వారా. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం నేనైతే నెంబర్ అయితే ఇస్తాను, మీరైతే కాల్ చేసి ఆర్డర్ అయితే తెప్పించుకోవచ్చు అనమాట. ఇదైతే మంచిగా గ్రోతింగ్ రావడానికి అయితే నెంబర్ 1గా వర్క్ చేసింది అనమాట. అయితే బెస్ట్ మందుని అయితే చెప్పవచ్చు అనమాట. దీనికి కాంబినేషన్గా నెక్స్ట్ నేను ఏంటంటే ఇఫ్కో వాళ్ళది నానో యూరియా కూడా కలిపి స్ప్రే చేయడం జరిగిందనమాట. రిజల్ట్ అయితే బ్రహ్మాండంగా వచ్చింది ఈ మందులు వాడడం వల్ల. నెక్స్ట్ ఇంకా ఏంటంటే మనకు ఈ మందులన్నీ మంచిగా పనిచేయడానికి నేనైతే ధనుక వారి వెట్సిట్ అయితే కలిపి స్ప్రే చేయడం జరిగింది. మంచి తోట కూడా అంటే మనం అంటే ఒకవేళ వర్షం వచ్చినా కానీ ఈ మంచు ప్రభావం వల్ల కూడా మనం స్ప్రే చేసినది కూడా మందు అయితే మంచి ఆకుల మీద పడి అలాగనే ఉండడానికి నేనైతే ఈ మందు అయితే స్ప్రే చేయడం జరిగిందనమాట. నెక్స్ట్ ఇప్పుడు మనం చెప్పుకున్న మందులు వచ్చేసి ఎంతెంత డోస్ వాడాలి ఏందని మనం చూసినట్లయితే ఈ పోలీస్ ఇన్సెక్టిసైడ్ అయితే మనం అయితే ఒక ఎకరానికి అయితే దాదాపుగా 60 గ్రామ్స్ నుంచి 80 గ్రామ్స్ వాడుకోవచ్చు అనమాట. మనకు ఒక ఉధృతిని బట్టి మంచి ఆకు మంచిగా ముడత పోవడానికి అయితే బ్రహ్మాండంగా వర్క్ చేస్తుంది అనమాట. నెక్స్ట్ దీని కాస్ట్ వచ్చేసి మనకైతే 100 గ్రామ్స్ వచ్చేసి దాదాపుగా మనకైతే 800 నుంచి 900 రూపాయల వరకు కూడా ఉంటుంది అనమాట. ఇది వర్క్ మాత్రం మంచి బ్రహ్మాండంగా వర్క్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ పిక్సెల్ హైరాజ్, ఇది మనకు పిక్సెల్ హైరాజ్ అనేది మనకి ఇది గ్రోత్ ప్రమోటర్గా ఉపయోగపడుతుంది. మంచి పూత కథ రావడానికి, సెట్ కావడానికి అయితే బ్రహ్మాండంగా వర్క్ చేస్తుంది అనమాట. ఇదైతే దీని కాస్ట్ వచ్చేసి మనకైతే లీటర్ 600 రూపాయల వరకు పడుతుంది. నేనైతే ఆర్డర్ చేసి తెప్పించుకోవడం జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే స్ప్రింట్ అయితే దాదాపుగా మనకైతే ఒక కేజీ మనకు దాదాపుగా 1200 నుంచి 1300 రూపాయలు పడుతుంది. కానీ దీని పనితనం మాత్రం బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే దీని రిజల్ట్ అనేది ఆ విధంగా ఉంటాయి అనమాట. ఎందుకంటే మనం ప్రజెంట్ అయితే మనకు ప్రతికూల వాతావరణం ఉండడం వల్ల మరి ఖచ్చితంగా ఏ మందులు స్ప్రే చేస్తున్నా కానీ మనం అయితే ఖచ్చితంగా తెగులు మందులు అయితే కలిపి అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రజెంట్ మనకు ప్రస్తుతం ఉన్న వాతావరణం అయితే అలాంటిది అనమాట. చలి వాతావరణం, అలాగే నెక్స్ట్ పగటిపూట కూడా మనకైతే మబ్బులతో కూడిన వాతావరణం ఉందన్నమాట. దీని ప్రభావం కారణంగా ఏమవుతుందంటే మనకైతే ఈ మిరపలు అయితే తెగులు అయితే అధికంగా రావడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను చేసేటువంటి స్ప్రేయింగ్లో ఈ స్ప్రింట్ అనేది అయితే కలుపుకొని స్ప్రే చేశాను. మనకైతే మంచి బ్రహ్మాండంగా రిజల్ట్ అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మనకైతే మనం ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇఫ్కో వాళ్ళ నానో యూరియా అయితే 500 ml మనం అయితే ఒక ఎకరానికి అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీని రిజల్ట్ కూడా బాగుంటాయి అనమాట. ఒకవేళ మనం నత్రజని నేరుగా మనం ఈ మొక్కలకు చల్లకుండా మనం నేరుగా దీన్ని అయితే అంటే స్ప్రేయింగ్లో మనం కలిపి చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా రిజల్ట్ అయితే ఉండడానికి అవకాశం ఉంటుంది. నాకైతే మంచి రిజల్ట్ వచ్చినాయి అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే దీని కాస్ట్ వచ్చేసి మనకు దాదాపుగా 500 ml 600 రూపాయల వరకు అయితే ఉంటుంది. ఇదైతే రిజల్ట్ అయితే మంచి ఉంటుంది అనమాట.
నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ ధనుక వాళ్ళది వెట్సిట్ కూడా మనకు మంచి రిజల్ట్స్ అయితే ఉండడానికి అవకాశం ఉంటుంది. మనకు ఈ ధనుక వెట్సిట్ అనేది 100 ml 150 రూపాయల వరకు అయితే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఈ స్ప్రెడర్ కలిపి స్ప్రే చేయడం వల్ల మనం ఏం స్ప్రే చేస్తున్నా కానీ మనకైతే మంచిగా మందులు అయితే మంచిగా పనిచేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఈ మందు కలిపి స్ప్రే చేయడం ద్వారా మనకైతే మంచి రిజల్ట్స్ అయితే ఉండడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ప్రస్తుతం అయితే మనకైతే చలి వాతావరణం అయితే బాగా ఉందన్నమాట. దీని ప్రభావం కారణంగా ఏంటంటే ప్రజెంట్ అయితే మనకైతే పై ముడత కింది ముడత అనేది చాలా ఎక్కువగా ఉంది. అలాగే కొన్ని ప్రాంతాల్లో అయితే మనకైతే పూత అయితే రాలిపోవడం అయితే ఎక్కువగా ఉందన్నమాట. దీని కారణంగా ఏమవుతుందంటే మిరపలో అయితే మనకైతే ఖచ్చితంగా దిగుబడి తగ్గడానికి అయితే అవకాశం ఉంది. ఎందుకంటే వచ్చిన పూత వచ్చినట్లుగా రాలిపోవడం వల్ల ఏమవుతుందంటే మనకు మనం వేసినటువంటి ఎరువులు కావచ్చు, మనం స్ప్రే చేస్తున్న మందులు కూడా ఏమవుతుందంటే వృధా కావడానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ మెయిన్గానైతే మనం అయితే ఈ పూతనైతే ఆపాల్సి ఉంటుందన్నమాట. అయితే నేను అనుకున్నట్లుగా నేనైతే మా తోటలో అయితే నేను ప్రజెంట్ అయితే కొంచెం పూత రాలిపోవడానికి అవకాశం ఉంటే నేనైతే ఇప్పుడు ప్రజెంట్ మనం చూసుకున్నటువంటి పిక్సెల్ హైరేజ్ అనే దాన్ని అయితే నేనైతే కలిపి ఇప్పుడు నేను చెప్పుకున్నటువంటి మందుల కాంబినేషన్లో దీని అయితే కలిపి స్ప్రే చేయడం ద్వారా నాకైతే మంచి రిజల్ట్స్ అయితే వచ్చినాయి. దీని అయితే ఆర్డర్ చేసి అయితే తెప్పించుకోవడం జరిగింది. దీని రిజల్ట్స్ అయితే నేనైతే ఫస్ట్ అయితే రిజల్ట్స్ అయితే బాగా ఉండవని నేనైతే అనుకున్నాను. స్ప్రే చేసిన తర్వాతకి చూస్తే మాత్రం బ్రహ్మాండంగా తోటైతే మంచిగా వచ్చిందనమాట. అంటే మనకైతే షైనింగ్గా వచ్చింది. అంటే కాయ అంటే వచ్చేటువంటి అంటే కొన్ని కాయలు కూడా మనకైతే ప్రజెంట్ అంతకుముందు అయితే కొన్ని అయితే రాలిపోవడానికి అయితే అవసరం ఉంది. కాకపోతే ఏంటంటే దీన్ని స్ప్రే చేయడం ద్వారా రిజల్ట్స్ అయితే బాగా ఉన్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే మనకైతే ఈ చలి వాతావరణం నుండి మనం కాపాడుకోవడానికి ప్రజెంట్ అయితే మీరు ఏ మందులు కలిపి స్ప్రే చేస్తున్నా కానీ ఇటు తెగులు మందులు అలాగే ఏమైనా పురుగు మందులతో కలుపుతున్నా కానీ రెండు మిక్సింగ్లో స్ప్రే చేయండి. దీని ద్వారా ఏమవుతుందంటే మనకైతే మంచి రిజల్ట్స్ అయితే ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో నేను లాస్ట్ స్ప్రేలో చేసినటువంటి కాంబినేషన్ మందులు అనమాట. ఎవరైనా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ అయితే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇది ఈ టాపిక్. మరొక టాపిక్ తోటి అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.